ప్రేక్షకులందరికీ అవనిజ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసంలో karkataka Rasi వారికి Rasi Phalalu ఎలా ఉండబోతున్నాయి ఈ వీడియోలో చూద్దాం. పునర్వసు 4, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాల వారు ఈ రాశి వారుగా పరిగణించబడతారు. శుభగ్రహాలు బాగా అనుకూలంగా ఉన్నందువలన ఆకస్మికంగా ధనలాభానికి సూచన ఉంది. ప్రతిభా పాటవాలన్నీ కూడా వెలుగులోకి వస్తాయి. మీరు అవార్డులు, రివార్డులు అందుకుంటారు, ప్రశంసలను అందుకుంటారు. అలాగే పెద్దల నుంచి గౌరవాన్ని స్వీకరిస్తారు. వృత్తి వ్యాపారాలు బలం పుంజుకుంటాయి. ఎంతో కాలంగా మందకొడిగా సాగుతున్నటువంటి మీ వ్యాపారాలన్నీ కూడా ఎంతో లాభసాటిగా సడన్గా మీకు లాభాల్ని తెచ్చిపెడుతుంది. ఉద్యోగంలో అనుకూలమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. మీరు అనుకున్న చుట్టుపక్కల వాళ్ళ నుంచి, మీ తోటి ఉద్యోగస్తుల నుంచి మీరు ప్రశంసలు అందుకుంటారు. మీ పై ఉద్యోగుల నుంచి మెచ్చుకోలు లభిస్తుంది. మీకు మీ బాధ్యతల్ని పంచుకోవడానికి తోటివారు మీతో సహకరిస్తారు. కుటుంబంలో శుభకార్యాలు జరిగేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక వ్యవహారాలు చాలా వరకు కూడా చక్కబడతాయి. ఎంతో కాలంగా తీర్చాలనుకుంటున్న అప్పులు తీర్చడం, అలాగే గృహ వాహన ప్రయత్నాలన్నీ కూడా ఒక కొలిక్కి రావడం, పెళ్లి ప్రయత్నాల్లో శుభవార్తలు అందడం ఇవన్నీ జరుగుతుంది. అయితే శుభకార్యాల కోసం ఎక్కువగా ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఆభరణాల కోసం అయితేనేమి, ఇతరత్ర శుభకార్యం కోసం అయితేనేమి, ముఖ్యమైన వ్యవహారాల్లో మీరు మిత్రుల సహాయం కోరినప్పుడు మీకు లభిస్తుంది. ఇది మీకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. ఎవరైతే చెయ్యరేమో మీకు ఏదైనా సహాయం అని అనుమానంగా మీరు అడుగుతారో వాళ్ళ నుంచి మీకు పూర్తి సహాయం లభిస్తే ఎంత బాగుంటుంది. సో అలాంటి సహాయం మీకు లభిస్తుంది అన్నమాట. ఉద్యోగ ప్రయత్నాలకు సానుకూల స్పందన లభిస్తుంది. అనుకున్నటువంటి స్థానాల్లో, అనుకున్నటువంటి స్టేటస్లో మీకు ఉద్యోగం లభించడం చాలా ఆనందాన్ని ఇస్తుంది. ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి సరైన వైద్య సదుపాయం లభించడం వలన, సరి అయినటువంటి మందులు మీరు వాడడం వలన ఆరోగ్యం చక్కబడుతుంది. ఇతరుల వ్యవహారాల్లో తల దూర్చకపోవడం మంచిది. దానివలన అనుకోని తలనొప్పులు మీకు రావచ్చు. విద్యార్థులు చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఏది ఈజీగా రాదు. ఎంత కష్టం ఉంటుందో దానికి తగ్గటువంటి ఫలితం కూడా మీకు లభిస్తుంది. సో మీ కష్టాన్ని నమ్ముకుని ముందుకు వెళ్ళండి, చక్కటి ఫలితాలు అందుకుంటారు. అలాగే ప్రేమ వ్యవహారాలు రొటీన్గా సాగిపోతూ ఉంటాయి. పెద్దలకి చెప్పాలా వద్దా అనే ఊగిసలాటలోనే ఈ సమయం గడిచిపోతుంది. తరచూ కూడా మీరు వినాయకుడిని దర్శించడం, అర్చన చేస్తూ ఉండండి. దీనివల్ల కొంతవరకు మంచి జరగవచ్చు. అలాగే పట్టుదలతో మీ పనులన్నింటినీ కూడా సాధించుకుంటారు. ఉద్యోగ అవకాశాలు ఏర్పడము మీకు కొంత ఊరటనిస్తుంది. సంతాన వ్యవహారాల్లో ఆలోచన చేయవలసి ఉంటుంది. ఎంతో కాలంగా సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి శుభవార్తలు. అలాగే వృత్తి, వ్యాపార, ఉద్యోగాల్లో ఉన్న వాళ్ళకి పురోగతి. ఆరోగ్యపరంగా కొంత జాగ్రత్తలు అవసరం. అధికారులు, పెద్దల సహకారాలు అందుతాయి. అలాగే మీరు వ్యాపార రంగంలో ఉన్న వాళ్ళకి కానీ, సినీ రంగాల వారికి కానీ, ఇతర ఎలక్ట్రికల్ వ్యాపారస్తులకు కానీ చాలా చక్కటి అవకాశాలు లభిస్తాయి. ఈ సమయంలో కొత్త కొత్త అవకాశాలు అందిపుచ్చుకొని మీ ప్రతిభను మీరు చూపగలుగుతారు. పెద్దల నుంచి ఆశీర్వాదంతో పాటు అవార్డులు, రివార్డులు కూడా మీకు లభిస్తాయి. మరి ఈ సమయంలో మరింత చక్కటి ఫలితాలు పొందడానికి నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించడం, అలాగే అరుణ పారాయణ చేయించడం, అది ముఖ్యంగా మనకి రాబోతున్న కాలంలో మనకి ఏందబ్బా ఇది మర్చిపోయాను, ఆపకండి, కంటిన్యూషన్ వాళ్ళు ఎడిట్ చేసుకుంటారు. రథసప్తమి రిపీట్. మనకి రాబోతున్న కాలంలో రథసప్తమి దగ్గరలోనే ఉంది, కానీ ఆ సమయంలో మీరు అరుణ పారాయణ చేయించుకోగలిగితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. ఇటు ఆరోగ్యపరంగా కానీ ఇటు వృత్తిపరంగా కానీ మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఆస్కారం ఉంది. పసుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని గురువుకి అందించడం ద్వారా గురువు యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. శుభం. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. ఈ వీడియోలో 2025 ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో చూద్దాం. మిథున రాశి అనగానే మృగశిర 3, 4 పాదాలు, ఆర్ద్ర 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. అయితే పిల్లలు ఆశించినటువంటి ఫలితాలు అందుకోగలుగుతారు. ప్రేమ వ్యవహారాలు అనుకూలంగా ఉండే అవకాశం ఉంది. విద్యార్థులకు కలిసి వచ్చేటి సమయం. అలాగే ఆదాయానికి ఎటువంటి లోటు ఉండదు. ఉద్యోగ జీవితం రాజయోగంగా సాగిపోతూ ఉంటుంది. పదోన్నతి కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయంలో పదోన్నతి లభిస్తుంది. అనుకున్న విధంగా ఇంక్రిమెంట్లను కూడా అందుకోగలుగుతారు. జీతభత్యాల పెరుగుదలకు సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి శుభవార్తలు వింటారు. వృత్తి వ్యాపారాల్లో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళకి కానీ, ఏదైనా కుల వృత్తిని ప్రారంభించాలనుకుంటున్న వాళ్ళకి కానీ ఈ సమయము చాలా చక్కటి ఫలితాలను ఇస్తుంది. వాళ్ళు అనుకున్న విధంగా వ్యాపారాన్ని మొదలు పెట్టగలుగుతారు. కావలసిన లోన్లు లభించడం కానీ, ఎవరి నుంచైనా సహాయ సహకారాలు అందడం కానీ, ఇవన్నీ కూడా సరి అయిన సమయానికి జరగడం ద్వారా మీరు వ్యాపారాన్ని సరైన సమయంలో మొదలు పెట్టగలుగుతారు. అదే చక్కటి శుభ ఫలితాలతో ముందుకు వెళ్తారు. రాజయోగంగా లాభసాటిగా మీ వ్యాపారం అనేది సాగుతుంది. అయితే 1, 2 ధనయోగాలు కూడా ఏర్పడడానికి అవకాశం ఉంది. ఆదాయం బాగా వృద్ధి చెందుతుంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా ఫలిస్తాయి. మీరు ఏదైనా కొత్త ప్రాపర్టీ తీసుకోవాలనుకున్నా, లేదా ఇంట్లోకి గృహోపకరణాలని కొనాలన్నా, లేకపోతే ఇంకేదైనా ఉద్యోగ అవకాశంతో పాటు కొత్త ప్రత్యామ్నాయంగా మీకు ఏదన్నా ఆదాయం కోసం ప్రయత్నిస్తున్నా అవన్నీ కూడా అనుకూలిస్తాయి అన్నమాట. జీతభత్యాలు ఎక్కువగా ఇచ్చేటువంటి సంస్థల్లోకి మీరు ఉద్యోగం మారే అవకాశం ఉంది. అలాగే నిరుద్యోగులకు విదేశీ కంపెనీల నుంచి సైతం ఆఫర్లు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. జీవిత భాగస్వామితో మీరు కొంత సామరస్యంగా మెలగాల్సి ఉంటుంది. ఆస్తి వ్యవహారం ఒకటి అనుకూలంగా మారడానికి అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభానికి అవకాశాలు మెండుగా ఉన్నాయి. విద్యార్థులు విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో అనుకూలతలు పెరుగుతాయి. మీకు పెద్దల ఆశీర్వాదం లభించడం, అలాగే మీరు వివాహం వరకు కూడా ఈ శుభకార్యాన్ని తీసుకెళ్ళగలగడం జరుగుతుంది. చిన్ననాటి మిత్రుల్ని కలుసుకొని ఆనందంగా సమయాన్ని గడుపుతారు. అనుకోని వ్యక్తులు మీకు పరిచయం అవుతారు. వారి ద్వారా మీకు అనుకోకుండా లాభాలు చేకూరేటువంటి అవకాశం ఉంది. అయితే పట్టుదలతో అన్ని విషయాల్లో కూడా వ్యవహరించాల్సి ఉంటుంది. పరిస్థితులను అర్థం చేసుకొని నడుచుకోవాల్సి ఉంటుంది. ముఖ్యమనుకున్నటువంటి పనులు నిదానంగా సాగినట్టు అనిపిస్తుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది. అనవసరమైనటువంటి తలనొప్పులు మీరు మీదికి తెచ్చుకోకుండా ఉంటే అవకాశం ఉంటుంది. ఆధ్యాత్మిక విషయాలకు దూరంగా ఉంటారు. మిథున రాశి వారు మరింత శుభ ఫలితాలు పొందాలి అనుకుంటే ఆదివారం రోజు సూర్యాష్టకాన్ని పఠించడం, మహావిష్ణువుని పూజించడం, అలాగే కేసరి ప్రసాదాన్ని చుట్టుపక్కల వారికి పంచడం, దీంతో పాటు మీరు సుందరకాండ పారాయణ చేయడం ద్వారా చక్కటి ఫలితాన్ని పొందుతారనమాట. అయితే ఆంజనేయ స్వామికి మీరు శనివారం రోజు గనక మీ చేత్తో మీరు చేసి, అంటే ఏదో బయట ఆర్డర్ ఇచ్చేసి చేయించేసి కాకుండా మీ చేత్తో మీరు పప్పుని నానబెట్టి రుబ్బి వడలు తయారు చేసి ఆంజనేయ స్వామి గనక మాల సమర్పించినట్టయితే చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. అది కూడా పొట్టు ఉన్నటువంటి మినపప్పుతో చేసినట్టయితే ఇంకా మంచి ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే రాహు ఇచ్చేటువంటి ఫలితాలు చాలా శుభప్రదంగా ఉంటాయి ఎప్పుడైతే వాటికి అనుకూలతనిచ్చేటువంటి పరిహారాలు చేస్తారు. మీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళకి టీ పొడిని ఇవ్వడం కానీ, లేదా ప్రతిరోజు చాయ్ తాగించడం కానీ, ఇలాంటి పరిహారం కూడా మీకు చక్కగా పనిచేస్తుంది. వీటన్నిటి ద్వారా మీరు అనుకున్నటువంటి ఆదాయ వృద్ధి అన్నీ కూడా ఎన్నో ఇంతలుగా మీకు పెరిగి లాభసాటిగా ఉంటుంది. మరి పరిహారాలన్నీ చక్కగా పాటించి మంచి ఫలితాలు పొందుతారని ఆశిస్తూ నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. 2025 ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి Rasi Phalalu ఎలా ఉండబోతున్నాయో ఈ వీడియోలో చూద్దాం. మీనరాశి అనగానే పూర్వభాద్ర 4, అలాగే ఉత్తరభాద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. ఉద్యోగంలో హోదాతో పాటు పని భారం కూడా చాలా పెరిగేటువంటి అవకాశం ఉంది. సహోద్యోగుల నుండి ఆశించినటువంటి సహకారము, అలాగే పై అధికారుల యొక్క అండదండలు మీకు లభిస్తాయి. దీని ద్వారా మీరు చక్కగా మీ పనితనాన్ని చూపించగలుగుతారు. వృత్తిపరంగా మీకు ఎన్నో అవార్డులు, రివార్డులు, అలాగే అందరి సహకారము మీకు లభిస్తుంది. వృత్తి జీవితంలో క్షణం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక సమస్యలతో పాటు వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అయ్యేటువంటి అవకాశం ఉంది. ఆర్థిక ప్రయత్నాలన్నీ కూడా అనుకూలిస్తాయి. ముఖ్యమైన వ్యవహారాలను తేలిగ్గా పూర్తి చేయగలుగుతారు. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల్లో పాల్గొంటారు. అలాగే దైవ దర్శనము లేదా నదీ స్నానాలు ఇలాంటి వాటికి మీరు ఎక్కువ సమయాన్ని కేటాయిస్తారు. బంధుమిత్రులతో, కుటుంబ సభ్యులతో కలిసి దూర ప్రాంత సందర్శనం చేస్తారు. ఆధ్యాత్మిక గురువుల్ని కలుసుకుంటారు. కుటుంబంలో సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. పిల్లల నుండి శుభవార్తలు వింటారు. అలాగే పిల్లల వలన మీకు ఆనందం లభిస్తుంది. మీ సర్కిల్లో మీకు మంచి పేరు అనేది వస్తుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. విద్యార్థులకు సమయం అనుకూలంగా ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు ఉత్సాహంగా ఉల్లాసంగా సాగుతాయి. అయితే పెద్దల అండదండలు మీకు లభించకపోవచ్చు. ఆకస్మిక ధనయోగం అనేది ఉంది. మరి ఈ రాశివారు ఇంకా జీవనోపాధికై ప్రయత్నాలు చేయాల్సిన వారికి, ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. ఆలోచనలన్నీ కూడా కలిసి వస్తాయి. ఆరోగ్యపరంగా మంచి మార్పులు చోటు చేసుకుంటాయి. ఎంతో కాలంగా ఇబ్బంది పడుతున్నటువంటి ఆరోగ్య సమస్యల నుంచి బయటపడగలుగుతారు. ప్రముఖులు అలాగే అధికారులతో పరిచయాలు ఏర్పడడం, కొత్త వ్యక్తుల యొక్క పరిచయం వలన మీకు లాభం ఏర్పడడం జరుగుతుంది. వివాదాలు ఏర్పరిచే అంశాలను దూరంగా ఉంటూ స్నేహభావంతో వ్యవహరించాల్సి ఉంటుంది. పెట్టుబడులకు, స్పెక్యులేషన్లకు దూరంగా ఉండండి. ఈ సమయము అంత మంచి సమయం కాదని చెప్పొచ్చు. నష్టాలు రావడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. మరి పిల్లల యొక్క వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధాలు కుదరడం, వివాహ శుభకార్యాలను జరపడం జరుగుతుంది. చిన్ననాటి మిత్రులు మీరు కోల్పోయిన ఏదైనా వస్తువుని తిరిగి మీకు తెచ్చిచ్చేటువంటి అవకాశం ఉంది. ఇది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటువంటి విషయము. అలాగే ఎంత శ్రమ ఉన్నప్పటికీ ఈ మాసమంతా కూడా మీకు ఆనందంగా సమయం గడుస్తుందని చెప్పవచ్చు. ఇటు అధికారుల అండదండలు అయితేనేమి, వృత్తి అన్ని పనులు సమయానికి జరగడం అయితేనేమి, శుభకార్యాలు అయితేనేమి, పిల్లల వలన మంచి పేరు రావడం అయితేనేమి, వీటన్నిటి వలన ఈ మాసం మీరు చాలా ఆనందంగా ఉంటుంది. అయితే నవగ్రహ స్తోత్ర పారాయణం చేయడము, విష్ణు సహస్ర పారాయణ చేయడము, అలాగే అరుణ పారాయణ చేయడము, వీటి వలన చక్కటి ఫలితాలు పొందుతాయి. అలాగే శుభకార్యాల్లో ఏదైనా ఆటంకాలు ఏర్పడుతున్నట్టయితే సుందరకాండ పారాయణ చేయండి. దీనివలన కూడా మీకు చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి గురువుకి ఏదైనా మీరు పసుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని గిఫ్ట్ చేయడము, దీని ద్వారా కూడా గురువు యొక్క ఆశీస్సులు మీకు లభించడం, గురు బలం మారడం జరుగుతుంది. మరింత చక్కటి ఫలితాలు పొందడానికి ఈ పరిహారాలు పాటిస్తారు కదా. నమస్తే.